మహాగణుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ వందనాలండి. వచ్చిన వారమంతా కాపాడిన దేవునికే మహిమ కలుగునుగాక. యోబు గ్రంథం 14 అధ్యాయం 5వ వచనం చదువుకుని వాక్యాన్ని ప్రారంభం చేసుకుందాం. యోబు గ్రంథం 14 అధ్యాయం 5వ వచనం, నరుల ఆయుష్కాలము పరిమితి కలది. నరుల ఆయుష్కాలము పరిమితి కలది. భక్తుడైనటువంటి యోబు ఈ మాట తెలియజేశాడండి. ఈ వచనంలో యోబు గారు నరుల ఆయుష్కాలం గురించి మాట్లాడుతున్నాడండి. ఈ భూమి మీద జీవించే ప్రతి మనిషి కూడా ఎక్కువ కాలం జీవించాలనే కోరుకుంటాడు కదా. అయితే ప్రతి ఒక్కరూ కూడా ఎక్కువ కాలం బ్రతకాలి అని కోరుకునే ప్రతి వ్యక్తి కూడా యోబు గారు చెప్పే ఈ మాటను ఒకసారి గ్రహించాలండి. యోబు ఏమంటున్నాడంటే, నరుల ఆయుష్కాలము పరిమితమైనది. ఒకప్పుడు బైబిల్ గ్రంథంలో ఆదికాండంలో చూస్తే నరులు కొన్ని వందల సంవత్సరాలు బ్రతికిన విషయాలు చూస్తామండి. ఆదాము గారు 930 సంవత్సరాలు బ్రతికారు. షేతు 912 సంవత్సరాలు జీవించాడు. మెతూషెల 969 సంవత్సరాలు బ్రతికాడు. నోవహు 950 సంవత్సరాలు బ్రతికాడు. అయితే మరి ఏమైంది? ఆదికాండం 6వ అధ్యాయం 3వ వచనాన్ని మీరు చదివితే గనక మనుషులు చేసినటువంటి పాపాలను బట్టి, అతిక్రమాలను బట్టి వారి దినములు 120 సంవత్సరాలకు తగ్గించబడిన విషయాన్ని చదువుతామండి. అలాగే 90వ కీర్తన 10వ వచనంలో చదివితే గనక నరుల ఆయుష్కాలం 70 సంవత్సరాలుగా, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలుగా, అంతకంటే ఎక్కువ కాలం జీవిస్తే గనక ఆయాసంగా దుఃఖకరంగా ఉంటుందని భక్తుడైన మోషే తెలియజేశాడండి. అంటే మనుషుల్లో ఉన్న అక్రమాలను బట్టి, పాపాలను బట్టి ఆయుష్కాలము తగ్గించి వేయబడింది. అందుకే యోబు గారు నరుల ఆయుష్కాలం గురించి మాట్లాడుతూ పరిమితమైంది అంటూ ఉన్నాడు. యోబు గారు ఎంత పరిమితమైందో మరో రెండు విషయాలు చెప్తాడండి. యోబు గ్రంథం 14 అధ్యాయము 2వ వచనం చూస్తే గనక నరుల ఆయుష్కాలము ఒక్క రోజుకు పరిమితం చేయబడిందండి. అంటే నరుల ఆయుష్కాలాన్ని ప్రొద్దున్న వికసించి సాయంత్రం వాడిపోయే పువ్వుతో పోల్చాడండి. ఒక్కరోజు మాత్రమే తాజాగా ఉండి ఆ తర్వాత వాడిపోయి పారవేయబడే పువ్వు లాంటిది మన జీవితం అంటాడు. చాలామంది విషయాన్ని మర్చిపోయి వాళ్ళు ఏదో కొండలాంటి వారుగా వందల వేల సంవత్సరాలు జీవించటం గ్యారంటీ అనుకుని మాట్లాడుతూ ఉంటారు. వారి మాటలు ఎక్కడో కోటలు దాటినట్లుగా ఉంటూ ఉంటాయండి. మనం ఎంత టెంపరరీ జీవితాన్ని జీవిస్తూ ఉన్నామో ఈ వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు ఒక్కసారి గ్రహించాలండి. యాకోబు పత్రిక 4 అధ్యాయం 14వ వచనంలో చెప్తాడు, రేపేమి జరుగునో తెలియదు అంటాడు. కాబట్టి ఈ రోజు వారమే, ఈ పూట వారమే, రేపటి వారం కాదు అన్న విషయాన్ని మనం గ్రహించి జీవించాలండి. అలాగే యోబు గారు యోబు గ్రంథం 14 అధ్యాయం 2వ వచనంలో చెప్తాడు, నరుల ఆయుష్కాలము కొన్ని గంటలకు పరిమితం చేయబడిందని చెప్పాడండి. నీడ కనబడకపోనట్లుగా వాడు నిలవక పారిపోవును అని అంటాడండి. అంటే నీడ సూర్యుని ఎండ ఉన్నంతసేపు మాత్రమే ఉంటుంది కదా, ఆ తర్వాత ఆ నీడ కనబడదనమాట. అలాగే మనిషి యొక్క జీవితం కూడా నీడలాగా కొన్ని గంటలు లేక కొంతసేపు మాత్రమే కనబడి, కొన్ని సంవత్సరాలు మాత్రమే కనబడి ఆ తర్వాత కనుమరుగైపోతుంది. నీడతో పోల్చాడండి. ఇంకా బైబిల్లో మనం గమనిస్తే యాకోబు భక్తుడు యాకోబు పత్రిక 4:14 చెప్తాడు, నరుల ఆయుష్కాలం కొన్ని క్షణాలకు మాత్రమే పరిమితం చేయబడింది అంటాడండి. అంటే మనిషి జీవితాన్ని ఆవిరితో పోల్చాడు, కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోతాడని చెప్తాడు. గమనించారా? మానవ జీవితం ఎంత అల్పమైనదో, వాడిపోయే పువ్వు లాంటి వారం, దాటిపోయే నీడలాంటి వాళ్ళం, ఎగిరిపోయి మాయమైపోయే ఆవిరి వంటి వాళ్ళం. ఇంత అల్పమైన జీవితాన్ని ఎంతో భద్రంగా, జ్ఞానయుక్తంగా, దైవ విధానంలో దేవుని చిత్తానుసారంగా జీవిస్తే ఎంతో మేలు దేవుని ప్రజలారా. యాకోబు పత్రిక 4:15 దేవుని చిత్తం అయితే బ్రతికి ఉండి అది ఇది చేస్తామని చెప్పుకోవాలంట. ఈ కొద్దిపాటి జీవితాన్ని పాపంతోనో, గర్వంతో, ధనాపేక్షతో, అబద్ధాలతో, అసూయతో కాకుండా దేవునికి ఇష్టంగా, ప్రజలకు ప్రయోజనకరంగా, పరలోక రాజ్యానికి హక్కుదారులుగా జీవిస్తే మనం ఎంతో ధన్యులమండి. అలాంటి కృపా సహాయం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you.